జనమేజయుడు ప్రశ్న చేస్తే వైశంపాయనుడు మహాభారతాన్ని వివరణ చేస్తున్నాడు. ఆ మహాభారతాన్ని వివరణ చేసేటటువంటి క్రమంలో వేదవ్యాస భగవానుని యొక్క ఆవిర్భావం గురించి నిన్నటి రోజు తెలియచేసి ఉన్నాడు. ఆ తరువాత రాక్షసాంశలలో జన్మించినటువంటి వీరులు, అలాగే దేవతల అంశాలలో జన్మించినటువంటి వీరులు, వారిద్దరి గురించి చెప్పి కురుక్షేత్ర యుద్ధం ఎందుకు జరిగిందో, మాట వినకపోవడము అనేటటువంటిది ఎంత దూరం వెడుతుందో, ఆ వినకపోవడం అన్నది కూర్చున్నవాడి యొక్క స్థానాన్ని బట్టి వాడితో పాటు ఎంతమందిని తీసుకెళ్ళిపోతుందో మనకి ఆ మహాభారతంలో మహానుభావుడు వైశంపాయనుడు సంక్షేపంగా వివరించి ఉన్నాడు. అదే తరువాతి కాలంలో కురుక్షేత్ర యుద్ధంలో స్పష్టంగా అర్థం అవుతుంది. మాట వినకపోవడం ఒక దోషం అయితే, మనిషికి సహజంగా అహంకారం ఉండడం ఒక దోషం. ఇది ఎలా ఉంటుందంటే, ఈ అహంకారం అనేటటువంటిది ఉండకూడదు అని చెప్పడం చాలా తేలిక, కానీ సభాముఖంగాను అహంకారాన్ని పరిత్యజించడం అనేటటువంటిది అంత తేలికైన విషయం మాత్రం కాదు, చెప్పినంత తేలిక మాత్రం కాదు. దానికి చాలా చాలా పరిశీలన ఉండాలి. మీరు ప్రయత్నపూర్వకంగా ఏదో కొన్ని చోట్ల జ్ఞాపకం పెట్టుకుని అయ్యయ్యో నేను ఇలా అహంకరించకూడదు, నేను ఇలా అహంకరించకూడదు అని అంటున్నా మీరు ఒక గొప్ప కార్యానికి కారకులు అనుకోండి. అయ్యా ఎంత గొప్ప పని చేశావయ్యా అన్నారనుకోండి, కార్యం అంతా అయిపోయాక అసలు దాని గురించి ప్రతిస్పందన మనసు పొందకూడదు. అంటే అవును నేనే కదా చేశాను అన్న పొంగు రాకూడదు. ఎవడో విమర్శ చేశాడు, మీరు ఎంత మంచి పని చేయండి, ఎవడో ఒకడు ఏదో ఒక విమర్శ చేస్తుంటాడు. అది కువిమర్శ సరి అయిన విమర్శ అని మీరు ఆలోచించడం, అది కువిమర్శ అని మీకు అనిపించింది అనుకోండి, దానికి పెద్ద ప్రాధాన్యత ఇవ్వకుండా ఉండడం. అది సహేతుకమైన విమర్శ అనుకోండి, దాన్ని స్వీకరించడం. అంతవరకు ఉంటే మనల్ని మనం దిద్దుకోవడం అవుతుంది. లేకపోతే ప్రతి చిన్న మాటకి కుంగిపోవడం అనేటటువంటి లక్షణం వచ్చింది అనుకోండి, వాడి జీవితం మృత్పిండం అయిపోతుంది. అంటే కింద పడినటువంటి మట్టి ముద్దలా అయిపోతాడు, ఇక పైకి లేవలేడు. ఈ అహంకారము అనేటటువంటిది చాలా విచిత్రంగా ఉంటుంది. ఇది మనిషి పొంది ఉండడానికి ఇదిగో ఇదొకటి కారణము అని మీరు చెప్పడం కుదరదు. అహంకరించడానికి కారణాన్ని కొత్తగా ఎక్కడి నుంచో తెచ్చుకోవలసిన అవసరం ఏమి ఉండదు. ఏదో ఒకటి వెతుక్కుని ఇదిగో దీనికి నేను అహంకరించచ్చు అనుకుని అహంకరిస్తూ ఉంటాడంతే. ఒకడికి నేను పొడుగ్గా ఉన్నాను అహంకారం, ఒకడు పొట్టిగా ఉన్నాను అహంకారం, ఒకడికి నల్లగా ఉన్నానని అహంకారం, ఒకడికి తెల్లగా ఉన్నానని అహంకారం, ఒకడికి చదువుకున్నానని అహంకారం, నాకు ఈ చదువు రాలేదని ఒకడికి అహంకారం, ఒకడికి డబ్బు ఉందని అహంకారం, ఒకడికి నాకు లేదని అహంకారం. అసలు మనిషి అహంకరించడానికి కొత్తగా కారణం అన్నది వెతుక్కోవలసిన అవసరం ఉండదు. దాంట్లో మనిషి తాదాత్మ్యత పొందవలసినటువంటి స్థితికి వశుడైతే ఏదో కారణాన్ని వెతుక్కుంటాడు. చిత్రం ఏమిటంటే అన్నిటికన్నా ఆశ్చర్యకరంగా ఉంటుంది. తల్లిలో తండ్రో అధికారంలో ఉంటాడు, అందుకని బిడ్డలకు అహంకారం. లేదు భర్త అధికారంలో ఉంటాడు, భార్యకు అహంకారం. భార్య అధికారంలో ఉంటుంది, భర్తకు అహంకారం. తండ్రి గారు చాలా కీర్తి ప్రతిష్టలు వహించిన వాడై ఉంటాడు, అందుకని బిడ్డలకు అహంకారం. భర్త గొప్పవాడని భార్యకు అహంకారం, భార్య చాలా గొప్పది లబ్ధ ప్రతిష్ఠురాలని భర్తకు అహంకారం. పోనీ వీడికి ఏమైనా ఉందా అహంకరించడానికి? నీకు ఇది ఉందా అని అడిగారు అనుకోండి, నీకు ఏ గొప్పతనం ఉందాయా అహంకరిస్తున్నావు అని అడిగారు అనుకోండి, మా ఆయన గొప్పవాడు అందుకు అహంకరిస్తున్నాను. ఏమైనా నీకు దేనికయ్యా అహంకారం అన్నారనుకోండి, మా ఆవిడ చాలా గొప్పది అందుకే ఈయనకి అహంకారం. కాబట్టి దానికి అర్థమేం ఉండదు. ఈ అహంకారం వల్ల వచ్చేటటువంటి సమస్యలు, ఈ అహంకారం వల్ల వచ్చేటటువంటి ఇబ్బందులు ఒకటి రెండు ఉండవు. అది యథార్థమైనటువంటి వృత్తాంతాన్ని వ్యాసుడు మనకి భరతవంశ క్రమంలో అందజేశారు. దాన్ని నన్నయ్య గారు ఋషితుల్యుడు కనుక ఆంధ్రీకరించి కొన్ని అద్భుతమైనటువంటి అమృతభాండ సమానమైనటువంటి విషయాల్ని మనకు అందించారు. దీన్ని కొంచెం మీరు జాగ్రత్తగా పరిశీలించగలిగితే మనిషిని ఎంతో ఉన్నతికి తీసుకెళ్తుంది, మనిషికి ఒక గొప్ప ఆలంబనాన్ని ఇస్తుంది. అంత తొందరగా ప్రతిదానికి అహంకరించకుండా వినయంతో నిలబడగలిగినటువంటి స్థితిని అందచేస్తుంది. అది చాలా గొప్పగా ఉంటుంది. చంద్రశేఖర పరమాచార్య స్వామి వారు కంచికామకోటి పీఠాధిపత్యం వహించారు. ఆయనకి నడిచే దేవుడు అని పేరు. అంతటి వైభవాన్ని, ప్రపంచవ్యాప్తమైనటువంటి కీర్తి ప్రతిష్టల్ని పొందారు ఆయన. అటువంటి మహాపురుషుడు ఒకానొకప్పుడు ఆయన ఇలా నడిచి వెళ్ళిపోతూ ఉంటే రోడ్డుకి ఇరుప్రక్కలనున్నవారు కూడా నేల మీద పడి ఉండేవారు. ఒకానొక సందర్భంలో అయితే ఆయన ద్రవిడ దేశంలో నడిచి వెడుతుంటే 96 ఏళ్ల వయస్సులో ముందు తొట్టి రిక్షా వెడుతుంటే దాన్ని పట్టుకుని ఆయన నడిచి వెడుతుంటే, తొట్టి రిక్షా ఎక్కకూడదా అని మీరు అడగచ్చు, సన్యాసి వాహనం ఎక్కకూడదు. అందుకని ఆయన నడిచి వెడుతూ ఉంటే ఎదురుగా బస్సుల్లో వస్తున్న వాళ్ళు చెప్పులు బస్సుల్లో విప్పేసి రోడ్డు రెండు పక్కల బస్సులు ఆపేసి కిందకి దిగిపోయి రెండు పక్కల ఆయన వెళ్ళిపోయేంత వరకు నేల మీద పడి నమస్కారం చేస్తుండగా ఆయన నడిచి వెళ్ళిపోయేవారు. వెళ్ళిపోయిన తర్వాత బస్సులు వెళ్ళేవి.
తమంత తాముగా అన్ని కోట్ల మంది నీరాజనాలు పట్టారు ఆయనకి. అంతటి మహాపురుషుడు ఒకసారి మాట్లాడుతూ అన్నారు, ఇంతమంది నాకెందుకు నమస్కరిస్తారో తెలుసా? నేను శంకరాచార్యుల వారు బట్ట కట్టుకున్నట్టుగా బట్ట కట్టుకుని వేషం కట్టాను, అందుకుని నాకు నమస్కారాలు. ఇవన్నీ ఎవరికి చెందుతాయంటే శంకర భగవత్పాదులకి చెందుతాయి తప్ప ఇవన్నీ నాకు అని మీరు అనుకోకండి. ఈ నమస్కారాలన్నీ శంకరాచార్యుల వారికి. వారు ఎలా సత్యదండం పట్టుకున్నారో అలా, వారు ఎలా కాషాయం కట్టుకున్నారో అలా కట్టుకుని వారు స్థాపించినటువంటి పీఠానికి నేను ఆధిపత్యం వహించినటువంటి కారణం చేత నాలో శంకరుల్ని చూసి నమస్కరిస్తున్నారు తప్ప ఈ నమస్కారములు నాకు కాదు. అలా అనగలిగినటువంటి స్థితి ఎంతమందికి ఉంటుంది? అది చాలా చాలా గొప్ప లక్షణం. ఎన్ని ఉన్నా తాను అంత వినయంగా ఉండగలగడం, తాను అంత మర్యాదతో ప్రవర్తించగలగడం, దేని చేత కూడా తాను ఆ గొప్పగా ఇదంతా నాదే అనేటటువంటి అహంకారాన్ని పొందకుండా ఉండగలగడం, అన్ని విభూతులు ఈశ్వరుడిచ్చిన అత్యంత వినయంతో ప్రవర్తించగలగడం, ఇది అంత తేలిగ్గా అబ్బే విషయం కాదు. ఇక అహంకారం అంటారా, అది పొంది ఉండడానికి ఏమీ నేర్చుకోక్కర్లేదు, ఏమీ తెలియకపోవడమే అహంకారం పొంది ఉండడానికి ప్రధానమైనటువంటి కారణం. అన్నీ తెలిసి నాకు అణిగిమణిగి పడుంటుంది, ఏమీ నాకు ఎగిరిగిరి పడుతుంది అని మనకి తెలుగులో ఒక సామెత. అలా చాలా అద్భుతమైనటువంటి గాథ. నిజంగా మనుష్యుడిగా పుట్టినటువంటి ప్రతి వాడు మహాభారతంలో చదివి తెలుసుకుని అనుష్ఠానంలోకి తెచ్చుకోవడానికి ఆదర్శంగా తీసుకోవలసినటువంటి గాథ. అన్ని ధర్మ సూక్ష్మములతో కూడుకున్నటువంటి గాథ. ఆద్యంతము అంత గొప్పగా ఆవిష్కరించారు మహానుభావుడు నన్నయ్య గారు. మీరు ఆ కథాక్రమాన్ని పరిశీలనం చేదురు గాని నేను నిన్నను ఆ కథ ప్రారంభం చేసి ఉన్నాను. బృహస్పతి కుమారుడు కచుడు, శుక్రాచార్యుల వారి కుమార్తె దేవయాని. శుక్రాచార్యుల వారు రాక్షసరాజైనటువంటి వృషపర్వుడికి మంత్రి. బృహస్పతి కుమారుడైనటువంటి కచుణ్ణి దేవతలందరూ ప్రార్థన చేశారు, నువ్వు త్రికరణ శుద్ధిగా గురువుని సేవించు, గురువు దగ్గర మాయోపాయంతో విద్య నేర్చుకోమని పంపించడం కొన్ని కోట్ల జన్మలు నశించిపోని పంపించడం. మాయోపాయంతో గురువు దగ్గర విద్య నేర్చుకోకూడదు.
కాబట్టి గురు శుశ్రూష చేసి నేర్చుకో. ప్రధానంగా శుక్రాచార్యుల వారి దగ్గర ఏం తెలుసుకోవాలంటే మృత సంజీవని విద్య తెలుసుకో. ఆయన దగ్గర ఆ విద్య ఉన్న కారణం చేత చనిపోయిన వాళ్ళని బ్రతికిస్తున్నాడు శుక్రుడు. మనకి అలా బ్రతికించగలిగినటువంటి ఆ మంత్రశక్తి లేదు. ఆ కారణం చేత రాక్షసుల చేతిలో మడిసిపోయిన దేవతలు మళ్లీ ప్రాణం పొందే అవకాశం కలగట్లేదు. కాబట్టి గురువుని సేవించి నువ్వు ఆ విద్య నేర్చుకో. ఆయన వెళ్ళి అదే చెప్పాడు, నేను బృహస్పతి కుమారుణ్ణనే చెప్పాడు. అంతే గౌరవించాడు శుక్రాచార్యుల వారు, ఆదరించాడు, దగ్గర కూర్చోబెట్టుకున్నాడు, చదువు నేర్పుతున్నాడు. ఇక్కడ విచిత్రం ఒకటి ఉంది. ఇంత చదువుకున్నవాడైనా, ఇంత తపోనిష్టాగరిష్ఠుడైనా, అటువంటి మృత సంజీవిని విద్యని వశం చేసుకున్నవాడైనా, ఇంత ప్రతిష్ట పొందినవాడైనా, దేవగురువు బృహస్పతి ఎటువంటి వాడో తాను అటువంటి వాడైనా, శుక్రాచార్యుల వారికి అధిగమించలేని బలహీనత ఒకటి ఉంది. ఏమిటా బలహీనత అంటే, ఆయనకు ఒక్కతే కూతురు దేవయాని. ఆయన ఆ దేవయాని మనసు గాయపడడాన్ని కించిత్ ఇష్టపడడు. దేవయాని ప్రీతి చెందితే శుక్రాచార్యుల వారు చాలా రెట్లు ప్రీతి చెందుతాడు. దేవయాని ప్రీతి పొందకపోతే శుక్రాచార్యుల వారు ప్రీతి పొందరు. కాబట్టి ఇప్పుడు శుక్రాచార్యుల వారి దగ్గర మృత సంజీవని పొందాలంటే దేవయాని ప్రీతి కూడా పొందాలి. అయితే ఇక్కడ ఒక ధర్మ సూక్ష్మాన్ని మీరు గమనించవలసి ఉంటుంది. అలాగే ప్రవర్తించాడు కచుడు. అలాగే ప్రవర్తించాడు అన్నప్పుడు కచుడు బ్రహ్మచారి, దేవయాని కన్య. ఆయన ఆమెని అంతగా సేవిస్తే, అంతగా దగ్గరైతే, వాళ్ళిద్దరి మధ్య ఏర్పడేటటువంటి ఆ అనురాగము, ఆ ఇద్దరి మధ్య ఏర్పడేటటువంటి ప్రేమ చివరికి ఏ స్థితిని పొందాలి అన్న విషయంలో ఎవరికి ఉండేటటువంటి నియమాల చేత వాళ్ళు సంస్కారాన్ని పొంది ఉంటారు. యువతలి వారు అవతల వారిని ఏ కారణం చేత అలా చూస్తున్నారు అన్నదాన్ని బట్టి దగ్గరగా ఉన్న హృదయములు పవిత్రంగా ఉంటాయి. అలా చూడడం చేత కాకుండా చూడడంలో దోషం ఏదైనా ఉంటే ఇవి వేరు పరిణామాలకి దారితీస్తాయి. అదే జరిగింది ఈ కథలో. అది ఎందుకు వచ్చిందో వివరణ చేస్తున్నారు మనకి నన్నయ్య గారు. కచుడు బాగా బృహస్పతిని, బాగా శుక్రాచార్యుల వారిని, దేవయానిని సేవించినటువంటి కారణం చేత చాలా ప్రీతి పొందుతున్నాడు శుక్రాచార్యుల వారు ప్రతిరోజు. ఈయన ప్రీతి ఎక్కువైపోతే ఏదో ఒక రోజున మృత సంజీవిని విద్యని ఉపదేశం చేసేస్తాడు గురువుగారు. గురువుగారిని మీరు ఉపదేశం చెయ్యొద్దు అని అడ్డుపట్టగలిగిన వాడు ఉండడుగా, కాబట్టి ఇచ్చేస్తాడు ఆ విద్యని. కాబట్టి ఇవ్వకుండా చెయ్యాలి అంటే గురువుగారు లేకుండా చేస్తే వీళ్ళకే ప్రయోజనం ఉండదు, మళ్ళీ మృత సంజీవిని విద్య ఉండదు. ఆ విద్య గురువుగారితో ఉంది కాబట్టి గురువుగారు వాళ్ళకి కావాలి. ఉండకూడని వాడెవరు? దేవతల నుంచి వచ్చిన వాడు కచుడు. కాబట్టి కచుడు లేకుండా చేద్దాం. కచుడు లేకుండా చేయాలంటే ఏం చేయాలి? కచుడిని చంపేయడమే. బ్రహ్మచర్యాశ్రమంలో ఉన్నటువంటి వాడికి కొన్ని విహితములు ఉంటాయి, కొన్ని కర్తవ్యములు ఉంటాయి. ఎప్పుడైనా గురుపత్ని పిలిచి నాయన భిక్షాన్నం తీసుకురా అందనుకోండి, వెళ్ళి భిక్షాన్నం తీసుకొస్తాడు. గురువుగారు పిలిచి సమిధలు పట్టుకురా అంటే సమిధలు పట్టుకొస్తాడు. వెళ్ళి కాసిన పువ్వులు పళ్ళు తేనె పట్టుకురా, వెళ్ళి పట్టుకొస్తాడు. లేదు ఏదో ఈ ధేనువులను ఆవులను మేపు అంటే ఆ ఆవుల్ని తీసుకెళ్లి మేపుతూ ఉంటాడు. అలాగే కచుడు ఒక రోజున ఆవుల్ని తీసుకుని వెళ్ళాడు. వెళ్ళి ఆ ఆవుల్ని మేపుతున్నాడు. మీరు ఒక విషయాన్ని గమనించవలసి ఉంటుంది. ఈశ్వరుడు అన్నవాడు ఒకడు ఇప్పుడు ఉంటుంటాడు. నిన్ననే మీతో నేను మనవి చేసి ఆ పరదేవత ఉంటుంది. కదలిక అన్నది మీరు ఎప్పుడు చెప్పినా అది పరదేవతానుగ్రహము అని మీరు గుర్తుపెట్టుకోవాలి. కదలికలన్నీ ఆగిపోయినటువంటి స్థితిలో అంతర్ముఖుడై సమాధి యందు శివుడితో రమిస్తూ తాను శివుడుగా నిలబడిపోయిన స్థితిలో శివుడు తప్ప మిగిలిన కదలికలు ఎప్పుడు ఉన్నా అదంతా పరదేవతానుగ్రహమే. ఆ పరదేవతానుగ్రహము లోపించిందో కదలిక ఇంకొకలా మారిపోతుంది. కదలిక ఇంకొకలా మారిన ఉత్తర క్షణంలో పతనం ప్రారంభమైపోతుంది. అమ్మవారి అనుగ్రహం లేదు, ఒక్క కదలిక పాడు చేస్తుంది ఆవిడ. ఏదో ఒక కదలిక తేడా వస్తుంది అంతే. అది జీవితాన్ని కాదు, కడుపున పుట్టిన బిడ్డల్ని కూడా పాడు చేసేస్తుంది. పరదేవత అనుగ్రహం ఉంది, మీ కదలికలో దోషం వస్తుంటే ఆవిడ దిద్దుతుంది. ఆవిడ దిద్దడానికైనా, అందుకే ఆవిడ పంచతన్మాత్రశాయక. ఆవిడ వీడిలా ఇంద్రియ లౌల్యానికి గురి కాని అని విడిచిపెట్టినా ఒక్కటే కారణం, అవతల వ్యక్తి యొక్క ధర్మనిష్ట, అవతల వ్యక్తి యొక్క భక్తి, ఈ రెండిటినీ ప్రాతిపదికగా తీసుకుంటుంది. ఇప్పుడు ఆయన అదృష్టం చూడండి, ఆయన సమిధలు తీసుకురావడానికి వెళ్ళి ఉండి ఉంటే దారి తప్పాడనుకుంటారు. ఆయన ఆవుల్ని కాస్తూ వెళ్ళాడు. ఆవులకు లక్షణం ఉంటుంది, తీసుకెళ్లినటువంటి వాడు ఎక్కడికో వెళ్ళిపోయినా ఆవులు తిరిగి ఇంటికి వచ్చేస్తాయి. వాటికి అదొక లక్షణం ఉంటుంది. నిన్నను శృంగగిరి పీఠాన్ని నిర్వహణ చేసేటటువంటి హరిప్రసాద్ గారు మన దగ్గరికి వచ్చారు. వారి ఇంట్లో ఎప్పుడు ఆవులు ఉంటాయి, మరి అన్ని వ్యాపార ప్రాంగణముల ఎందు ఆవులు ఉంటాయి. ఆయన తన ఇంట్లో ఉన్న ఆవుని ఏదో అది కొంచెం చూడుతో ఉంది కదా అని చెప్పి దానికి బాగా రక్షణగా ఉంటుంది అని దగ్గర దగ్గరగా ఒక 50 కిలోమీటర్ల దూరం అవతల ఎక్కడో ఇంకొక ఊళ్ళో తన ఫ్యాక్టరీ ప్రిమిసిస్లోకి పంపించారు ఒక ఆవుని, చాలా జాగ్రత్తగా.
పంపించి ఆయన రాత్రి పడుకుని నిద్రపోయారు. తెల్లవారేటప్పటికదా అంబారావం చేస్తూ గేటు ముందు నించునుంది. ఆ 50 కిలోమీటర్ల దూరం అది ఎన్నడూ వెళ్ళి ఎరగదు. ఎన్ని మలుపులో ఉండి ఇంకొక ఊరు అది వచ్చేసింది అంతే. ఎలా వచ్చేసింది రాత్రికి రాత్రి అంటే ఆవులకి ఆ లక్షణం ఉంటుంది, అవి యజమాని దగ్గరికి వచ్చేస్తాయి, అవి అంత కష్టపడి వచ్చేస్తాయి. కాబట్టి కచుడు రాకపోవచ్చు, కానీ ఆవులు వస్తాయి ఇంటికి. కాబట్టి ఆ రోజున ధేనువుల్ని కాస్తూ అతను వెళ్ళడమే అతని అదృష్టం. కాబట్టి అతనికి ఏదో జరిగింది అని అనుమానించడానికి ఒక కారణం ఏర్పడింది. దేవయానిని కూడా తృప్తిపరిస్తే తప్ప, దేవయాని కూడా సంతోషిస్తే తప్ప, సంతోషించని మనసు కచుడికి ఉండడం, శుక్రుడికి ఉండడం కచుడికి అదృష్టమైంది. ఎందుకని? శుక్రుడు పట్టించుకోలేదు, కానీ దేవయాని పట్టించుకోలేదు. వీడు ఇంకా ఇంటికి ఎందుకు రాలేదని అడిగింది. అలా అడిగేవాళ్ళు లేరనుకోండి, ఆయన ఏమైపోను, కుక్కలు పీకేసిన పులులు తినేసిన, అయినా బతికించగలడు శుక్రాచార్యుల వాడు. కాబట్టి ఇప్పుడు ఆ రాక్షసులు ఏం చేశారంటే ఆయన్ని తీసుకెళ్లి ఓ చెట్టు కట్టేసి ఆయన్ని నరికి చంపేశారు. ఇప్పుడు ఆ కచుడు మరణించాడు. సాయంకాలం వరకు ఆవులు ఆ చుట్టుపక్కల మేత మేసాయి. వెనకాతల తోలుకెళ్లిన వాడు ఎవరున్నాడో అతను మరణించాడు, చెట్టు కట్టేశాడు. కాబట్టి ఇప్పుడు ఆ శవాన్ని పీక్కు తినడం కూడా చాలా తేలిక క్రూర మృగాలకి. ఆవులు తిరిగి వచ్చాయి. శుక్రాచార్యుల వారు పట్టించుకోలేదు. ఆయన సాయంకాలం తను చేయవలసిన హోమం ఏముందో అగ్నికార్యం అది చేసుకున్నాడు. చేసుకుని ఆయన ప్రశాంతంగా కూర్చున్నాడు. దేవయాని వచ్చింది. వచ్చి శుక్రాచార్యుల వారిని ప్రశ్న వేసింది. ఇది అద్భుతమైనటువంటి రచనా విధానం. ఇందులో ఎక్కడా కూడా ఇంకొక రకమైన మాట నన్నయ్య గారు తిన్నగా వాడరు. అంటే మీరు అర్థం చేసుకుని ఉంటారు నన్ను. కానీ ఆమె హృదయము ఆయన యందు అనురక్తమయ్యున్నది అన్న విషయం మాత్రం ఆవిడ మాట్లాడుతున్న తీరు బట్టి స్పష్టం అవుతుంది. కాబట్టి ఆవిడంది శుక్రాచార్యుల వారి దగ్గరికి వెళ్ళి, వాడిమయాఖముల్ కలుగువాడ పరాంబుది గ్రుంకే ధేనువుల్ నేడిట వచ్చే ఏకతమ ఇష్టమయిన్ భవదగ్నిహోత్రముల్ పోడిగ వేల్వగాబడి ప్రొద్దును పోయి కచుండు నేనియున్ రాడు వనంబులోన మృగరాక్షస పన్నగ బాధనొందెనో. ఇది మనసులో ఎంతో ప్రేమ ఉన్నటువంటి వాళ్ళు తప్ప మాట్లాడనటువంటి మాటలు.
కచుడు అన్నవాడు వాడు తిరుగుతున్నాడు, వాడు కనపట్టలేదు ఏంటండి ఇవాళ అని వెళ్ళిపోవడం వేరు. ఈవిడ ఇవాళ మాట్లాడుతున్న తీరు వేరు. దేవయాని అంటే దేవయాని ఆయన ఎందు కచుని ఎందు అనురాగమును పెంచుకుంటోంది అనడానికి ఈ పద్యం సాక్ష్యం. ఆవిడంది, వాడిమయూఖముల్ కలుగువాడ పరాంబుది గృంకే, చాలా తీవ్రమై వేడి కలిగినటువంటి కిరణములు కలిగినటువంటి సూర్య భగవానుడు పశ్చిమ సముద్రంలో మునక వేశాడు. అంటే సూర్యాస్తమయం అయిపోయింది. ధేనువుల్ నేటిట వచ్చే నేకతమ, వెళ్ళినటువంటి ఆవులు ఒక్క ఆవులే తిరిగి వచ్చాయి. ఆవుల్ని తోలుకుని వెళ్ళినవాడు తిరిగి రాలేదు. నిష్టమయిన్ భవదగ్నిహోత్రముల్ పోడిగ వెల్వగాబడియే, నీ అగ్నిహోత్రం ఉందే దానికి చక్కగా నువ్వు హోమకార్యం మాత్రం పూర్తి చేసేసావు, హవిస్సులు ఇచ్చేసావు. ఆ అగ్నిలో వ్రేల్చవలసినవి వేల్చావు, దానికి చేయవలసిన పూజ పూర్తి చేసేసావు. అంటే అందులో ఒక చిన్న దెప్పి పొడుపు ఉంది, నువ్వు పట్టించుకోలేదు కచుడు రాలేదన్న విషయాన్ని నాన్న.
ఉమాకాంతాయ కాంతాయ కామితార్థప్రదాయినే శ్రీగిరీశాయ దేవాయ మల్లినాథాయ మంగళం. కరచరణకృతం వా కర్మవాక్కాయజం వా శ్రవణనయనజం వా మానసం వాపరాధం విహితమ విహితం వా సర్వమేత్తక్షమస్వ శివ శివ కరుణాబ్ధే శ్రీ మహాదేవ శంభో. సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు. స్వస్తి.